శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. మరి నేను ఏడు శనివారాల వ్రతం చేస్తున్నాను, అందరికీ తెలిసిందే కదా. ఈ రోజు ఏడు శనివారాల వ్రతంలో రెండవ శనివారం. సో ఇంట్లో పూజ అయితే ఈ విధంగా తెల్లవారుజామునే పూర్తి చేసుకున్నానండి. ముఖ్యంగా వచ్చేసి ఏడు పిండి దీపాలు అయితే పెట్టుకున్నాను. దాంతో పాటు ఈ రోజు ద్రాక్ష పళ్ళతోటి నూట ఎనిమిది అష్టోత్తరాలు, స్వామివారిది అమ్మవారివి కలిపి నూట ఎనిమిది నూట ఎనిమిది అష్టోత్తరాలు అయితే చేసుకుని ఈ విధంగా పూజ చేసుకుని అమ్మవారికి ఇష్టమైన పాయసం, అలాగే అయ్యవారికి ఇష్టమైన పులిహోర, అలాగే తీపి పదార్థాలు, చలిమిడి, వడపప్పు, పానకం, పాలు, ఈ విధంగా పళ్ళు పలహారాలన్నీ కూడా నివేదన చేసుకున్నాను. దాంతో పాటు ప్రతి వారం కూడా మూడు కొబ్బరికాయలు కొడుతున్నానండి. ఈ వారం కూడా మూడు కొబ్బరికాయలు కొట్టి అలాగే ముడుపు కూడా చెల్లించుకుని పూజ అంతా పూర్తి చేసుకున్నాను. మరి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎప్పుడూ మనందరికీ తోడుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.